నమస్తే, welcome to nigha news. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం మెంథా తుఫాన్ కారణంగా 89 వార్డ్ కొత్తపాలెం చివరు ప్రాంతాలు జలమయమయ్యాయి. మేఘాద్రి గెడ్డ రిజర్వాయర్ గేట్లు ఎత్తువేయడంతో వరద నీరు ప్రవాహం వలన కొత్తపాలెం నరవ ప్రధాన రహదారి జలమయం కావడం, రాకపోకలు నిలిచిపోగా ప్రభుత్వ విప్ గణబాబు పర్యటించి జలమయమైన ప్రాంతాలను పరిశీలించి పరిస్థితిని సమీక్షించారు. నీటిని మళ్లింపు చర్యలు చేపట్టి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలో 19 తుఫాన్ బాధితుల సహాయక పునరావాస శిబిరాలను సందర్శించి బాధితులతో మాట్లాడి వారికి అందుతున్న సహాయక చర్యలను అధికారులను అడిగి తెలుసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో పాల్గొన్న స్పెషల్ డిప్యూటీ కలెక్టర్, గోపాలపట్నం మండల special officers Madhavi, zonal commissioner Shankarrao, కూటమి నేతలు, జీవీఎంసీ సిబ్బంది మొదలగు వారు పాల్గొన్నారు.
ఉన్నటువంటి పెద్ద చెరువుకు సంబంధించి ఆ చెరువు నిండి ఓవర్ఫ్లో అవుతుంది. ఆ ఓవర్ఫ్లో అవుతున్నది ఇంతకుముందు ఎప్పుడు కూడా చెరువు నిండటం కానీ పైకి ఓవర్ఫ్లో కానీ లేదు. ఏదైనా గండిపడే అవకాశం ఉంటే ఇక్కడ దగ్గరగా ఉండే సంతోష్ నగర్ కొన్ని వీధులకి కాస్త వాటర్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి లోతట్టు ఉండేటువంటి ఇళ్ళని వాళ్ళు ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్ ఉంటే పైకి ఏదైనా వాల్యుబుల్స్ తీసుకుని ఉండాల్సింది కోరుతున్నాం. ఒక నైట్ కాస్త ప్రిడిక్షన్ ఎక్కువ రెయిన్ఫాల్ ఉంటుందనేది ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోమంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా సంతోష్ నగర్ ఏరియాలో ఫ్లడ్ అనేటువంటిది ఎప్పుడూ లేదు. బట్ ఎందుకైనా మంచిది, ఇక్కడి నుంచి ఎప్పుడూ లేనిది ఇప్పుడు వాటర్ వస్తుంది కాబట్టి ఈ చెరువు కూడా పూర్తయింది, కంప్లీట్ ఫిల్ అయ్యిందని అంటున్నారు. సో ఇప్పుడు ఈ నైట్ అంతా కానీ కేవలం ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయత్నమే ప్రస్తుతం చేయాలి. ఎందుకంటే ఈ తుఫాన్కు సంబంధించి మనం ఒక జాగ్రత్తలు పాటించమని చెప్పడం తప్ప ఇప్పుడు వీటిని కంట్రోల్ చేసేటువంటి మెకానిజం, వీటిని అన్ని అబ్స్ట్రక్ట్ చేసే మెకానిజం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఒక్క నైట్ అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను.